నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. పోలీస్ కమిషనర్ సమీక్ష, RG1 GM press meet, కారుణ్య నియామకాలు ఎత్తివేసే కుట్ర. వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ 15 నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ 5,000 రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, లక్ష్మీనగర్, గోదావరిఖని. Phone number 8074911632.
నేరాల నియంత్రణకు పోలీస్ అధికారులు సమన్వయంతో ప్రణాళికాబద్ధంగా చర్యలు చేపట్టాలని రామగుండం పోలీస్ కమిషనర్ అంబర్ కిషోర్ జా అన్నారు. ఈరోజు సెప్టెంబర్ నెల నేర సమీక్షలో భాగంగా రామగుండం పోలీస్ కమిషనరేట్లోని పెద్దపల్లి, మంచిర్యాల జోన్ పోలీస్ అధికారులతో పోలీస్ కమిషనర్ అంబర్ కిషోర్ జా ఈరోజు కమిషనరేట్ కార్యాలయంలో నేర సమీక్ష సమావేశాన్ని నిర్వహించారు. డీసీపీలు, అడిషనల్ డీసీపీ అడ్మిన్, ఏసీపీలు, ఇన్స్పెక్టర్లు, ఎస్ఐలు పాల్గొన్న ఈ సమావేశంలో పోలీస్ కమిషనర్ ముందుగా పోలీస్ స్టేషన్, డివిజన్, జోన్ల వారీగా పెండింగ్ కేసులకు సంబంధించి నేరస్తుల అరెస్టు, దర్యాప్తు, సాక్ష్యాధారాల సేకరణ, ఛార్జ్షీట్కు సంబంధించి ప్రస్తుత కేసుల స్థితిగతులపై అడిగి తెలుసుకున్నారు. ముఖ్యంగా రామగుండం పోలీస్ కమిషనరేట్ పరిధిలో నమోదైన గ్రేవ్ కేసులు, మహిళలపై నేరాలు, ఆస్తి నేరాలు, ఫోక్సో కేసులు, మిస్సింగ్, గంజాయి, సైబర్ క్రైమ్స్, సూసైడ్, రోడ్డు ప్రమాద కేసులకు సంబంధించిన సమాచారంతో పాటు గతంలో జరిగిన తప్పిదాలు, భవిష్యత్తులో కేసుల పరిష్కారం కోసం ఏ విధమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది మొదలైన అంశాలపై పోలీస్ కమిషనర్ పోలీస్ స్టేషన్ల వారీగా పోలీస్ అధికారులతో సమీక్ష జరిపారు. అదేవిధంగా నేరాల నియంత్రణ కోసం అధికారులు తీసుకోవాల్సిన ముందస్తు చర్యలపై పోలీస్ కమిషనర్ అధికారులతో చర్చించారు. సింగరేణిలో కారుణ్య నియామకాలు ఎత్తివేసే కుట్రలో భాగంగానే కార్పొరేట్ మెడికల్ బోర్డు నిర్వహించడం లేదని టీబీజీకేఎస్ అధ్యక్షుడు మిరియాల రాజిరెడ్డి అన్నారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఈరోజు జరిగిన ప్రెస్ మీట్లో ఆయన మాట్లాడారు. కేసీఆర్ హయాంలో ప్రతిష్టాత్మకంగా అమలు చేసిన కారుణ్య నియామకాలు 19,000 మంది డిపెండెంట్లకు ఉద్యోగాలు ఇస్తే, ఆనాడు నారా చంద్రబాబు నాయుడుతో కలిసి డిపెండెంట్ ఉద్యోగాలు పోగొట్టిన ఏఐటీసీ, ఐఎన్టీయూసీ జాతీయ సంఘాలు మరోసారి కారుణ్య నియామకాలను పోగొట్టే కుట్ర చేస్తున్నదని అన్నారు. పూర్తి స్థాయిలో మెడికల్ బోర్డు ఎత్తివేసే కుట్ర జరుగుతుందన్నారు. ఈ ప్రెస్ మీట్లో నాయకులు నూనె కొమరయ్య, పర్లపల్లి రవి, చెల్పూరి సతీష్, పోలాడి శ్రీనివాసరావు, దూట శేషగిరి, రొడ్డ సంపత్, పల్లె సురేందర్, కానుగంటి మురళి, రమేష్, శ్రావణ్ కుమార్ తదితరులు. సింగరేణి ఆధ్వర్యంలో ఈ నెల 19న జవహర్లాల్ నెహ్రూ స్టేడియంలో ఘనంగా దసరా దీపావళి ఉత్సవం నిర్వహిస్తున్నట్లుగా RG1 general manager Lalit Kumar చెప్పారు. RG1 GM కార్యాలయంలో జరిగిన ప్రెస్ మీట్లో జీఎం లలిత్ కుమార్ మాట్లాడారు. రావణ దహనం నిర్వహించే ఈ వేడుకకు రామగుండం పారిశ్రామిక ప్రాంత ప్రజలు, సింగరేణిలు అధిక సంఖ్యలో హాజరై కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరారు. ఈ సందర్భంగా ఈ వేడుకకు సంబంధించిన వాల్ పోస్టర్ను వారు ఆవిష్కరించారు. ఈ ప్రెస్ మీట్లో అధికారులు చంద్రశేఖర్, రవీందర్ రెడ్డి తదితరులు ఉన్నారు.
ఈ ఒకటి మా న్యూస్ అంతా అందరికీ చేరవేయటము కార్మికులకు వారికి.
ప్రెసిడెంట్, ప్రెస్ క్లబ్ ప్రెసిడెంట్ మీరు కూడా
కుమార్ గారు, అలాగే.
ఓకేనా, రెడీ? సో మీ అందరి సమక్షంలో ఈ దసరా దీపావళి ఉత్సవాలు దాని యొక్క పోస్టర్ని రిలీజ్ చేయడం ఎంతో సంతోషంగా ఉంది. Thank you. Ramagundam RG1 ఏరియాలో జవహర్లాల్ నెహ్రూ స్టేడియంలో రానున్న 19వ తారీఖు ఆదివారం నాడు దసరా మరియు దీపావళి ఉత్సవాలు ఘనంగా జరగబోతున్నాయి. దీనికి సంబంధించిన ఏర్పాట్లన్నీ ముమ్మరంగా చేస్తున్నాము. ముఖ్యంగా గౌరవనీయులు శ్రీ శ్రీధర్ బాబు గారు, మినిస్టర్ IT and industries వారి యొక్క సూచనల మేరకు, శ్రీ రాజ్ ఠాకూర్ గారు, గౌరవ శాసనసభ్యులు రామగుండం వారి యొక్క చొరవతో, అట్లనే శ్రీ బలరాం నాయక్ గారు, చైర్మన్ సింగరేణి కాలరీస్ వారి యొక్క అనుమతితో రామగుండము, గోదావరిఖని ఈ RG1 area, RG2, RG3 Adriyala ఏరియాలో పనిచేసే సింగరేణి ఉద్యోగులు, వారి కుటుంబ సభ్యులు, రామగుండం గోదావరిఖని పట్టణ ప్రజల యొక్క వారిని అలరించడానికి పండుగలు మంచిగా చేసుకోవాలనే ఉద్దేశంతో గత ఏడాది దసరా నాడు చేసుకోవడం జరిగింది ఏర్పాట్లు అద్భుతంగా. ఈసారి అంతకంటే మించి అద్భుతంగా చేయడానికి ఏర్పాట్లు చేయగా దసరా టైంలో వర్షాలు రావడం వల్ల కొంచెం దాన్ని పోస్ట్పోన్ చేసుకున్నాము. అందువల్ల దాన్ని పూరించడం కోసము రేపు 19వ తారీఖు ఉత్సవాలను ఘనంగా చేయడానికి అన్ని ఏర్పాట్లు చేస్తున్నాము. దీనికి ముఖ్య ఆకర్షణగా శ్రీ రామగుండం బిడ్డ, ప్రముఖ సినీ నటుడు మరియు మిమిక్రీ ఆర్టిస్టు శ్రీ శివారెడ్డి గారు దీనికి కల్చరల్ ప్రోగ్రామ్స్కి నాయకత్వం వహిస్తున్నారు. అట్లనే ప్రముఖ కమెడియన్ శ్రీ అలీ గారు కూడా, వారికి కూడా మనం ఆహ్వానించడం జరిగింది. ప్రముఖ సినీ గాయని శ్రీమతి గీతామాధురి గారు మీకు తెలుసు, ఎన్నో ఎన్నో సినిమాల్లో వారు పాటలు పాడారు. వారు, వారి యొక్క టీము, అట్లే జబర్దస్త్ టీము, బుల్లెట్ భాస్కర్ టీము వారందరూ కూడా వస్తున్నారు. డ్యాన్స్ టీము వారు, గోవింద్ టీం వారు, ఈ రకంగా అన్ని రకాల సాంస్కృతిక కార్యక్రమాలు ఏర్పాటు చేసి రావణ దహనం కూడా, దీపావళి బాణసంచతో రావణ దహనం కూడా అద్భుతంగా చేయడానికి ఏర్పాట్లు చేయడం. ఇది కాక తినుబండారాలు, ఎగ్జిబిషన్ స్టాల్స్, అన్ని రకాల ఏర్పాట్లు చేయడం జరిగింది. వచ్చిన ప్రజలందరూ ఇబ్బంది కలగకుండా ఉండడానికి ట్రాఫిక్ పోలీస్ వారి యొక్క సహకారంతో ఈ యొక్క కార్యక్రమాలు అన్నింటినీ కూడా మనము ఏర్పాట్లన్నింటినీ కూడా చాలా జాగ్రత్తగా చేసుకోవడానికి కూడా అన్ని రకాల ఏర్పాట్లు మనం ముగించుకున్నాము. ఈ యొక్క అవకాశాన్ని ఉపయోగించి పండుగను రామగుండం ప్రాంతంలో, గోదావరిఖని ఏరియాలో అందరూ వచ్చి, కుటుంబాలతో వచ్చి, పిల్లలతో వచ్చి దీన్ని అన్నింటినీ తిలకించి వాళ్ళని సంతోషపెట్టి అందరూ సంతోషించవలసిందిగా పేరు పేరున అందరినీ సింగరేణి కాలరీస్ తరఫు నుంచి రిక్వెస్ట్ చేస్తున్నాం.
దేశవ్యాప్తంగా బొగ్గు పరిశ్రమలో పనిచేస్తున్న కాంట్రాక్టు కార్మికులకు పర్మనెంట్ కార్మికులతో సమానంగా జీతభత్యాలు, అలవెన్సులు, మౌలిక సదుపాయాలు, సంక్షేమం యాజమాన్యం చూడాలని బీఎంఎస్ నేత యాదగిరి సత్తయ్య అన్నారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఈరోజు జరిగిన ప్రెస్ మీట్లో ఆయన మాట్లాడారు. ఈ ప్రెస్ మీట్లో నాయకులు గుండవేన భూమయ్య, బండారి శ్యామ్, చిగురు లక్ష్మణ్, గొడుగు సమ్మయ్య, శ్రీనివాస్ రెడ్డి, సొల్లు శ్రీనివాస్, కొమరవెల్లి విశ్వనాథ్ తదితరులు ఉన్నారు.
బొగ్గుగని కార్మికులకు సంబంధించింది. దేశవ్యాప్తంగా పనిచేస్తున్న కాంట్రాక్ట్ కార్మికులందరికీ కూడా పర్మనెంట్ కార్మికులతో పాటు వాళ్లకు జీతభత్యాలు, అలవెన్సులు, మౌలిక సదుపాయాలు, సంక్షేమం కూడా చూడాలని చెప్పేసి భారతీయ మజ్దూర్ సంఘ్ తరపున స్టాండర్డైజేషన్ కమిటీ సమావేశంలో చర్చించి వాళ్ళకు కూడా ఒప్పందం చేయడం జరిగింది. పిఎల్ఆర్ బోనస్ గురించి పెర్ఫార్మెన్స్ లింక్డ్ రివార్డ్ ఏదైతే పర్మనెంట్ కార్మికులకు ఇచ్చేది 93,750 నుంచి వెళ్ళి 1,03,000కు తీసుకొచ్చిన కృషి భారతీయ మజ్దూర్ సంఘ్ కృషి, మిగతా కార్మిక సంఘాలను కలుపుకొని చేసిన ఘన విజయమైన ఒప్పందంగా దీపావళి బోనస్ తీసుకురావడం జరిగింది బొగ్గుగని కార్మికులకు. అదే సింగరేణిలో కూడా దాదాపుగా బోనస్ పుట్టిన కానుంచెల్లి భారతదేశంలో దీపావళి బోనస్ అనేది స్టార్ట్ అయిన కానుంచెల్లి ఇంత పెద్ద మొత్తంలో పెరగడం అనేది ఆ పెరుగుదలలో కూడా కనబడతా ఉన్నది. ఎప్పుడు పెరిగినా 3,000, 3,500, 4,500 అంతవరకు క్లోజ్ చేసారు. కానీ పోయినసారి 8,750 రూపాయలు పెరిగింది. ఈసారి 9,250 రూపాయలు పెరుగుదల పెరిగింది. మనకు పెరిగిన జీవన ప్రమాణాలు కానీ, కార్మికులకు సంబంధించిన ఏదైతే హక్కులు ఉన్నాయో వాటన్నిటిని కూడా మనం ఒక్కొక్కటి భారతీయ మజ్దూర్ సంఘ్ తరఫున దేశవ్యాప్తంగా వాళ్ళ సంక్షేమం కోసం కొట్లాడుతూ ముందుకు తీసుకోవాల్సిన తరుణంలో ఇలా సింగరేణి వ్యాప్తంగా కూడా కోల్ ఇండియా మాదిరిగా కాంట్రాక్ట్ కార్మికులకు కూడా PLR bonus act 1965 bonus చట్టం ప్రకారము కాంట్రాక్ట్ కార్మికులకు కూడా పిఎల్ఆర్ బోనస్ ఇవ్వాలని చెప్పేసి సింగరేణి కోల్ మైన్స్ కార్మిక సంఘం బిఎంఎస్ తరఫున డిమాండ్ కూడా పెట్టడం జరిగింది. ఆ పాయింట్లో కూడా మాట్లాడడం జరిగింది. దాంట్లో స్పష్టంగా ఇవాళ కాంట్రాక్ట్ కార్మికులందరికీ కూడా పిఎల్ఐ బోనస్ ఇవ్వడానికి ఒప్పందం జరిగింది ఢిల్లీలో. పెర్ఫార్మెన్స్ లింక్డ్ ఇన్సెంటివ్, మనకు వచ్చిన కంపెనీకి సంబంధించిన మార్కెటింగ్ కానీ, వ్యాపారం కానీ, లాభాలు కానీ, ఆ లాభాల నుంచి వెళ్ళి జరిగిన దాంట్లో వాళ్ళకు ప్రోత్సాహకంగా ఇన్సెంటివ్ ఇవ్వాలి అనే దాని మీద ఒప్పందం జరిగింది. సింగరేణిలో కూడా దీన్ని అమలు చేస్తామని చెప్పేసి మన సంస్థ తరఫున డైరెక్టర్ పాగారు కూడా పాల్గొన్నారు.
ఇంతటితో గాంధీగిరి వార్తలు సమాప్తం. నమస్కారం.